అవ్వాతాతల ఇంటి వద్దకే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ప్రతి ఒక్కరికి మొదటి రోజే అందేలా చూసే బాధ్యత సంబంధిత అధికారులదే. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రాలయం తెదేపా సీనియర్ నాయకులు శ్రీ చూడి ఉలిగయ్య తనయులు సతీష్ నాయుడు కూటమి రాష్ట్ర తెదేపా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఈ రోజు కౌతాలం మండలం నందు ఎరిగేరి మరియు కౌతాలం గ్రామం నందు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లు ఇవ్వడం జరిగింది. తదనంతరం గత ప్రభుత్వం ప్రజలను మాయమాటలతో మోసగించి ఈసారి ప్రజల తీర్పుతో చిత్తుగా ఓడిందని, ఇక వైసీపీ పని అయిపోయిందని కక్ష సాధింపులతో మరియు కూల్చడంతో మొదలుపెట్టి గత ప్రభుత్వం ప్రజలను భయాందోళనకు గురి చేసిందని, ఏ ఒక్క సామాజిక వర్గం బాగుపడిన దాఖలాలు లేవని, ఈసారి ప్రజల తీర్పునకు మా కూటమి ప్రభుత్వం ప్రజలకు మెరుగైన విద్య, వైద్య, సంక్షేమం మరియు అభివృద్ధి అందిస్తూ రాష్ట్రానికి అవసరమైన రాజధాని, సాగునీరు అందించే దిశగా అడుగులు వేస్తుందని ప్రజలు గమనించాలని కోరారు. కార్యక్రమంలో గ్రామ సీనియర్ నాయకులు రామలింగన్న, బసవరాజు, కురువ వీరేష్, ముకన్న, చిరు, రామాంజనేయులు, గిరి, జనసేన రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అవునా? అయిపోయిందన్న, కంప్లీట్గా అయిపోతుంది. లాస్ట్ మంత్ ఏమంటే ఫస్ట్ టైం కదా అది.
అన్నా సతీష్ అన్న.
అన్న లేదు, తీసుకోండి, మీరు తీసుకోండి. నమస్తే. నమస్తే. ఇటు చూడన్న. రైట్లా. మరి కొత్త వస్తుంది అంటే ఆరం బయలుదేరుతాం.